మేము అధికారంలో వచ్చినాక రాష్ట్రం అంతా ఎలిగిపోతుంది, మా ఏలువడ్ల మస్తు రువ్వడిగా ముంగటికి పోతున్నామని ప్రతి సర్కార్ మైకులు పగిలేటట్లు చెప్తుంటారు. అదిన్న జనం కూడా మరే నిజమే కావచ్చు అని అనుకుంటుంటారు. కానీ గిసంటి ముచ్చట్లు చూసినప్పుడే గవన్నీ ఉత్తమాటలే, మనం ఇంకా వెనకబడి ఉన్నామనిపిస్తుంది. అగో గట్ల కరెంటు కావాలని ఆదివాసులు ఏం చేసిర్రో గీ ముచ్చట చూడుర్రో సార్. చేతులల్ల కట్టెలు, ఆ కట్టెలకు పైన కరెంటు బుగ్గలు, గిట్ల రెండు వరుసలు గట్టిపోతున్న గీ ఆదివాసులను చూస్తుంటే ముచ్చటేందో మీకు సగం బడి అర్థమయ్యే ఉంటది. ఆదిలాబాద్ జిల్లా మాహల్ల మండలంలో ఉన్న కొమరం భీం జంగుబాయి కాలనీలా మేం దినా చీకట్లనే ఉంటున్నాం. మా బజార్కు ఓ తమ్మమేసినోడు అసొంటొచ్చి ఓ బుగ్గేసినోడే లేడు. ఆదివాసులంటే మీకెందుకంత నాదాను అని ఆదిలాబాద్ కలెక్టర్ ఆఫీస్ కాడ పెద్ద జంగే లేపిర్రు. కట్టెలకు తీగలు కట్టి బుగ్గలు తగిలించుకొని మాకు కరెంట్ సౌలత్ కావాలే, మా ఇండ్లకు పట్టాలు కూడా లేవు, అవి వెంటనే ఇయ్యాలే. ఏ ఇంట్లో చూసినా తాగేతానికి సుక్క నీళ్ళు లేవు, మురికి నీళ్లు పోతానికి మురికి కాలువలే లేవు, వస్తానికి పోతానికి మంచి తోవలేదు. ఏదో ఉంటున్నామా అంటే ఉంటున్నాం, జర్ర మమ్మల్ని గాలికి వదిలేయకుండా పట్టించుకొని మా డిమాండ్లేందో తీర్చమని కాలనీ వాళ్ళంతా ఒకటే లొలిమోపు చేసిర్రు. మా ఓట్లు మీకు అక్కరికొచ్చినాయి గాని మా తిప్పల పట్టించుకోరా సారు అని ఒక తీరుగా అడుగుతుర్రు. అటెంక తుడుం దెబ్బ రాష్ట్ర పెబ్బ గొడం గణేష్ అన్న మాట్లాడుకుంటా గిట్ల అన్నాడు.
ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లు ఉండి వాళ్ళ కరెంటు లేదు, నీళ్లు లేదు, విద్య లేదు, అనేక అంటురోగాలు వచ్చి చనిపోతున్నారు. పాములు తేళ్లతోటి ఇవాళ కుట్టి చనిపోతున్నటువంటి మనకు సందర్భాలు కనబడుతున్నాయి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇవాళ ఆదిలాబాద్ జిల్లాను మీరు దత్తత తీసుకున్నారు. సీతక్క గారికి మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు అడవి బిడ్డ, ఆడబిడ్డ, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, ఉద్యమాల్లో పనిచేసినటువంటి ఆ నాయకురాలు, ఇప్పటికైనా మీరు స్పందించండి.
గదన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి సారు మా ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుండు. ఇక సారే మా దిక్కు చూసి జర్రగి బాధలు బాపే ఇగ్రం చేయాలే. ఇప్పటికే కాలనీ దిక్కు ఏ సౌలతులు లేక అరిగోసపడుతున్నాం. అయినా కూడా గీ సర్కార్ గవి చేస్తదన్న నమ్మకం ఉంది. అంతేకాదు మంత్రి సీతక్కకు ఆదివాసుల గోసలు ఎట్లుంటాయో తెలుసు కాబట్టి సీతక్క కూడా గీ ముచ్చట్ను కొంచెమై సీఎం సార్ శివనేషే ఇగ్రం చేయాలి అని ఒక తీరుగా కోరుతుర్రు. చూడాలి మరిగా గీ ముచ్చటింటే సర్కార్ ఏం చేస్తుందో.